తెలంగాణలో మరో 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో వానలు దంచికొట్టే అవకాశం ఉందని అప్రమత్తం చేసింది. కొన్ని జిల్లాల్లో 20 సెంటీమీటర్లకు పైగానే వర్షం కురిసే అవకాశం ఉందని రెడ్ అలర్ట్ జారీ చేసింది. వర్షంతో పాటు గంటకు 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు అధికారులు. హైదరాబాద్లో మోస్తరు వర్షం కురిసే ఛాన్స్ ఉందంటున్న వాతావరణ శాఖ అధికారి శ్రావణితో మా ప్రతినిధి గౌతమి ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే రాష్ట్రం అంతటా ఎక్కడ రెడ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది, ఎక్కడ ఆరెంజ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది అనే పూర్తి వివరాలు మరియు జాగ్రత్తలు వాతావరణ శాఖ అధికారులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో శ్రావణి ఉంది. అయితే వాతావరణ శాఖ అధికారులు ఎలా చెప్తున్నారు, ఎక్కడ రెడ్ అలర్ట్స్ ఇస్తారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, శుక్ర శనివారాలలో ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది.
ప్రస్తుతానికి మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అనేది వాయుగుండంగా మారి దాదాపుగా ఉత్తర కోస్తా ఆంధ్ర, దక్షిణ ఒడిస్సా పరిసర ప్రాంతాల్లో కేంద్రీకరించబడింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా మూవ్ అవుతూ దాదాపుగా దక్షిణ ఒడిస్సా పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ ప్రస్తుతానికి ఉన్న ఈ ఉత్తర కోస్తాంధ్ర, ఒడిస్సా పరిసర ప్రాంతాల్లో ఉండడం వల్ల కోస్తాంధ్ర మరియు అదేవిధంగా మనకి తెలంగాణ జిల్లాల్లోని చాలా చోట్ల మనకి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడే అలాగే 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఈ 2 రోజులు కూడా రేపటికి పూర్తిగా తీరం దాటిన తర్వాత ఛత్తీస్గఢ్, దక్షిణ ఒరిస్సా, విదర్భ మరియు తెలంగాణలకి దీని ప్రభావం ఉండే అవకాశం ఉన్నందున రేపు కూడా మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ, అక్కడ అత్యంత భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు చూసుకున్నట్లయితే దాదాపుగా కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెంలోని అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. రేపు కొద్దిగా మనకి ఇంటీరియర్కి ఈ వాయుగుండం మూవ్ అయ్యే అవకాశం ఉన్నందున ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకి అత్యంత భారీ వర్షపాత సూచన ఉన్నందున రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే కొద్దిగా మహబూబాబాద్, జనగాం, అలాగే ఈ పరిసర ప్రదేశాల్లో మనకి భారీ వర్షంతో పాటుగా అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఇప్పుడే వర్షాలు వస్తున్నందున పంట వేయాలి అన్న ఆలోచనతోనైతే ఉంటారు. సో ఇప్పుడు ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉన్నందున పంట నష్టం జరిగే అవకాశం ఉంది అంటారా?
దాదాపుగా అన్ని జిల్లాల్లోనూ కూడా సీడ్లింగ్స్ అయితే అయిపోయి, అంటే పంట వేయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఏంటంటే కొద్దిగా ట్రాన్స్ప్లాంటేషన్ స్టేజ్ కానీ కొద్దిగా మొక్క దశలో ఉంటుంది కాబట్టి, మొలక దశలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలోని అతి భారీ వర్షపాత సూచనలు ఉన్న ప్రదేశాల్లో ముఖ్యంగా ఎక్కడైతే మనం చెప్పిన జిల్లాల్లోని ఇరిగేషన్ షెడ్యూల్ అనేది చాలా వరకు తగ్గించడం మంచిది. అలాగే రాష్ట్రం మొత్తం మీదుగా మేఘావృతమైన వాతావరణం ఉంటుంది కాబట్టి పెస్టిసైడ్ స్ప్రే కానీ అలాగే ఇరిగేషన్ కానీ ఈరోజు ఈ 2 రోజులు కూడా చాలా వరకు తగ్గించుకోవడం వల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా ఉండే ఇరిగేషన్ కాస్ట్ తగ్గుతుంది.
ఇప్పుడు హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే అన్ని లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వర్షం చిన్నపాటి చిరుజల్లులకు కూడా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? హైదరాబాద్ నగరం మొత్తం మునిగే అవకాశం ఉందంటారా ఈ వర్షాలకి, శనివారం శుక్రవారం కురిసే వర్షాలకి?
హైదరాబాద్కి అయితే భారీ వర్ష సూచనలు ఏమీ కనిపించడం లేదు, కానీ మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ ఉదయం అంతా మనకి క్లౌడీగా ఉంటుంది, అంటే మేఘావృతమైన వాతావరణం ఉంటే సాయంత్రం నుంచి జల్లులు కురిస్తే ఒక మోస్తరు వర్షపాతం నమోదవుతుంది. మోస్తరు వర్షపాతం నమోదైనప్పటికీ అక్కడక్కడ మనకి ట్రాఫిక్ కంజెషన్ అదే ఉంటుంది కాబట్టి సాయంత్రం పూట కొద్దిగా అవాయిడ్ చేయండి బై ట్రావెలింగ్ కానీ. అలాగే ఎక్కడైతే మనం అత్యంత భారీ వర్షపాత సూచనలు అందించామో ఆయా ప్రదేశాల్లో లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయే అవకాశం ఉన్నందున ఆయా ప్రదేశాల్లో కూడా కొద్దిగా సంచారం అనేది తగ్గించడం మంచిది, జనసంచారం. GHMC వాళ్ళకి డైరెక్ట్గా ఒక సెల్ అనేది ఉంది, దానికి డైరెక్ట్ కాంటాక్ట్లోని మనం ఒక గ్రూప్ని ఏం చేసి కంటిన్యూస్గా నెక్స్ట్ 2 అవర్స్ 1 అవర్స్లో ఏమైనా ఎక్స్టెన్షన్ రెయిన్ఫాల్ ఉంటే వెంటనే బులెటిన్ ఇష్యూ చేస్తున్నాం. ముఖ్యంగా సర్కిల్ వైజ్ బులెటిన్ కూడా ఇష్యూ చేస్తున్నాం అనమాట. మనకి దాదాపుగా కొన్ని వాటర్ లాగింగ్ పాయింట్స్, అదేవిధంగా కొన్ని ట్రాఫిక్ కంజెషన్ ఏరియాస్ని మనం గుర్తించడం జరిగింది. ఆ ఏరియాస్లోని ఏ టైంలో ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందో దానికి అలర్ట్స్ అందించడం ద్వారా కోఆర్డినేట్ GHMCతో కోఆర్డినేట్ అయ్యి ఆ టీమ్ తోటి అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడం కానీ కంజెషన్ పాయింట్స్ క్లియర్ చేయడం కానీ జరుగుతుందన్నమాట.
వాతావరణ శాఖ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకైతే 20 సెంటీమీటర్ల మీద వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఇంకా రెడ్ అలర్ట్స్లో వరద నీరు ఎక్కువగా చేరి లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరుగుతుంది. అయితే ప్రజలు ఎవరికైనా ఈ శని ఆదివారాలలో మరియు శుక్రవారం కూడా వర్షాలు కురిసినప్పుడు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from Hyderabad, hmtv.